నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 48వ డివిజన్ విరాట్ నగర్ VBS కళ్యాణ మండపం వద్ద కనుమ పండుగ సందర్భంగా డివిజన్ ఇన్ఛార్జ్ షేక్ సిద్దిక్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ విచ్చేసి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ వాతావరణంలో మహిళలను ఉత్సాహపరుస్తూ ముగ్గుల పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. జగన్ పరిపాలనలో ప్రతి ఇంటా సంక్రాంతి శోభ వెల్లివిరుస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ విభాగం జిల్లా అధ్యక్షులు షేక్ సిద్దిక్, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సిద్దిక్ ఆధ్వర్యంలో మహిళలకి పండుగ పూటన ముగ్గుల పోటీల కార్యక్రమం చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఉత్సాహపరిచి ప్రతి ఒక్కరికి కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక చిన్న బహుమతి ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క ప్రాంతంలో ఒక మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ ముందుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అందరికీ కూడా పండుగ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఇట్లా మంచి కార్యక్రమాలు చేసిన ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి ఇంకా ఎక్కువ మంది మహిళల్ని దీంట్లో లోపల పాల్గొనేలా చేసి ఒక పండుగ వాతావరణాన్ని ఆ ప్రాంతంలో ఒక తీసుకొచ్చి అందరికీ ప్రతి ఇంట్లో కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి బహుమతి ఇచ్చి పంపించడం మంచి కార్యక్రమం. సో సిద్దిక్ని ప్రత్యేకంగా కూడా ఈ కార్యక్రమం ద్వారా అభినందిస్తా ఉన్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేంజిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే, gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.